Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger NTR career లో 27వ సినిమాగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ jailavakusha ఇండస్ట్రీలో ఓ రేంజ్ లో అంచనాలతో తెరకెక్కుతున్న సినిమాగా రికార్డు సృష్టిస్తుంది. మొట్టమొదటిసారిగా NTR triple role లో కనిపించబోతున్న ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కాగా ఆగస్టు లో కానీ సెప్టెంబర్ లో కానీ రిలీజ్ కాబోతున్న ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 85 కోట్ల దాకా బిజినెస్ చేసినట్లు ఇప్పటి నుండే అంచనాలు వేస్తున్నారు. కాగా 85 కోట్ల ఆఫర్ ఓ బడా నిర్మాత ఈ సినిమాను గంపగుత్తుగా ఇండియా మొత్తం డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఆఫర్ ఇచ్చినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కాగా ఆ బడా నిర్మాత మరెవరో కాదని NTR janatha garage సినిమాను ఇండియా వైడ్ గా డిస్ట్రిబ్యూట్ చేసిన ఎరోస్ ఇంటర్నేషనల్ వారే ఈ సినిమాను ఇండియా వైడ్ గా మరోసారి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ముందుకు వస్తున్నారని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు కానీ సినిమా బిజినెస్ రేంజ్ మాత్రం 80 నుండి 85 కోట్ల మధ్యలో ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్లు ఇప్పుడు చెప్పుకుంటున్నారు. మే 20న NTR పుట్టినరోజు కానుకగా రిలీజ్ కాబోతున్న ఫస్ట్ లుక్ టీజర్ తో ఈ సినిమాపై ఉన్న అంచనాలు ఏ విధంగా ఉన్నాయో క్లారిటీ వస్తుందని, bobby టేకింగ్ ఎలా ఉండబోతుందో ఆ రోజే తెలియబోతుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మోషన్ పోస్టర్ ఎంత అద్భుతంగా ఉన్నా కానీ bobby అసలు సిసలు టేకింగ్ ఏంటో టీజర్ లోనే నిరూపితం అయ్యే అవకాశం ఉన్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.